Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి క్యారెట్ బీట్రూట్తో జ్యూస్ అండి. ఏ విధంగా చేయాలో చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీ నోటిఫికేషన్ పేజ్కి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా అయితే నేను ఒక బీట్రూట్ అలాగే మూడు క్యారెట్లు తీసుకున్నాను. వీటన్నిటిని పైన ఉన్న పీళ్ళు మొత్తం చెక్కేసుకుని శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పెట్టుకున్న మిశ్రమాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా జ్యూస్ అంతా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మరొకసారి మిక్సీ జార్లో వేసుకుని రెండు కప్పుల వరకు పంచదార వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రెండు కప్పుల వరకు పంచదార వేసుకుని మరొకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ని బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్లో కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. పాలు పోస్తే ఈ జ్యూస్కి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. ఈ విధంగా కాచి చల్లార్చిన పాలను వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ని గ్లాసుల్లో పోసుకోవాలి. ఇక్కడైతే నేను మూడు గ్లాసులు తీసుకుని ఈ గ్లాసుల్లో అయితే పోసుకుంటున్నాను. ఈ విధంగా గ్లాసులో పోసుకున్న తర్వాత జ్యూస్ని కూల్గా ఉండడానికి ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా ఐస్ క్యూబ్స్ వేసుకుని డైరెక్ట్గా తాగవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా ఈ జ్యూస్ని తాగవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకు తప్పకుండా ఇవ్వాల్సిన జ్యూసు ఈ వేసవికాలంలో.
ఇక్కడ నేను పిల్లలకు నచ్చే విధంగా ఈ విధంగా చేసిన తర్వాత బూస్ట్ ప్యాకెట్ని కూడా తీసుకుని బూస్ట్ని కూడా కొంచెం అప్లై చేస్తున్నాను పైన. ఈ విధంగా చేస్తే పిల్లలు ఇష్టంగా తాగుతారు ఈ జ్యూసు. ఇష్టం లేని పిల్లలకు కూడా ఈ విధంగా డెకరేషన్ చేసి ఇస్తే ఇష్టంగా తాగుతారండి. Okay friends, carrot beetroot juice అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి ఈ జ్యూస్ నచ్చే విధంగా నేను ఐస్ క్రీమ్ బౌల్స్లో కూడా ఈ విధంగా వేసుకున్నాను. ఐస్ క్యూబ్స్ బౌల్స్లో కూడా ఈ విధంగా వేసుకున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి. Okay friends, thank you for watching. Bye.